అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని అంశాల గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. కొంత వీడియో అయితే లేట్ అయిందండి నెట్వర్క్ ఇష్యూ వల్ల. రేపటి నుంచి అర్లీ మార్నింగ్ వీడియో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. చాలామంది ఈ అంశాన్ని నాకు సెండ్ చేసి ఖచ్చితంగా ఇంకొక DSC వేయాల్సిందే అనేటువంటి అంశం పైన మాట్లాడుతున్నారు. క్లియర్గా అసలు మ్యాటర్ ఏంటో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. దానిపైన నెక్స్ట్ ఆ DSCకి సంబంధించినటువంటి అంశం పైన కూడా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఈరోజు న్యూస్ పేపర్లో కనుక చూసుకుంటే చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక మొదటి అంశం చూసుకుంటే బడులు ఎక్కువ ఉపాధ్యాయులు తక్కువ అనేటువంటి అంశం అయితే ఇవ్వడం జరిగింది ఈరోజు న్యూస్ పేపర్లో మనకు ఈనాడులో. ఒక్కో ప్రభుత్వ పాఠశాలకు సగటున 4.19 మందే, ప్రైవేటు పాఠశాలలో 3 రెట్లు ఎక్కువ. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేటు బడుల కంటే రెట్టింపునకు మించి ఉన్నాయి. ఉపాధ్యాయులు విద్యార్థుల సంఖ్య మాత్రం తక్కువగా ఉంది. ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలను పోలుస్తూ తెలంగాణ సామాజిక ఆర్థిక నివేదిక 2024 ప్రస్తావించినటువంటి అంశాలను పరిశీలిస్తే ఈ విషయం స్పష్టమవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఇక్కడ మనకు ప్రతి 30 మంది విద్యార్థులు ఒక టీచర్ నియమించాలన్నటువంటి నిబంధన అయితే ఉంది. ఇటీవల ఉపాధ్యాయుల బదిలీల సందర్భంగా విద్యాశాఖ దీన్ని కొంత సడలించి విద్యార్థులు 20 ఉన్న చోట 20 మంది దాటితే కనుక ఇద్దరు ఉపాధ్యాయులను నియమించేలా చర్యలు అయితే తీసుకున్నారు. అదేవిధంగా అయితే అయినా కూడా ఏటేటా ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్య తగ్గుతుందే తప్ప పెరగడం లేదు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. కాబట్టి మ్యాటర్ అనేటువంటిది క్లియర్గా చదివిన తర్వాత ఖచ్చితంగా నెక్స్ట్ DSCకి సంబంధించినటువంటి అంశాలను కూడా మాట్లాడదాం. చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు. ఇక్కడ విద్యార్థుల సంఖ్య అనేది ప్రతి ఏటా తగ్గుతుంది. కరోనా టైంలో చూసుకుంటే ఇక్కడ 2020, 21, 21, 22 మాత్రం ప్రైవేటు ఫీజులు భరించలేక పిల్లల సంఖ్య కొంత పెరిగింది. మళ్ళీ సాధారణ పరిస్థితికి వచ్చాక వారంతా ప్రైవేటు వైపే మొగ్గు చూపారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. దాని తర్వాత ఒక్కో ప్రైవేటు పాఠశాలలకు సగటున 13.67 మంది టీచర్లు అయితే ఉన్నారు అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. రాష్ట్రంలో మొత్తంగా ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలు 40,656 ఉండగా అందులో 58,98,686 మంది విద్యార్థులు చదువుతున్నారు. వీటిలో ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలు 30,178 ఉండగా ఇక్కడ 28,80,809 మంది, అంటే ఇక్కడ 48.82% మనకి ఇక్కడ విద్యార్థులు అయితే ఉన్నారు. ఇక ప్రైవేటు పాఠశాలలో చూసుకుంటే 10,478 మంది, 10,478 నడుస్తుండగా అంటే ప్రైవేట్ పాఠశాలలో అందులో చూసుకుంటే ఇక్కడ చూడండి ఎంత స్ట్రెంత్ ఉన్నది, 30,17,877 మంది, అంటే 51.18% అంతా కూడా మనకు ప్రైవేటు పాఠశాలలో ఉన్నాయి, ప్రైవేట్ పాఠశాలలో విద్యార్థులు ఉన్నారు అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ చూడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అంకెల్ని చూస్తూ ఉంటే మనకు ప్రైవేటు పాఠశాలలోనే విద్యార్థుల సంఖ్య అనేటువంటిది ఎక్కువగా ఉన్నది అనేటువంటి అంశాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ తల్లిదండ్రులు ప్రైవేటు పాఠశాలలో చేర్పించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే అక్కడ మౌలిక వసతులు అనేటువంటివి ప్రభుత్వ పాఠశాలతో పోలిస్తే ఎక్కువగా ఉంటాయి. దాని తర్వాత కనుక చూసుకుంటే నెక్స్ట్ సబ్జెక్టుకు ఒక ఉపాధ్యాయుడు అయితే అక్కడ ఉంటారు. వాళ్ళు ఎట్లా చెప్తారా అన్నటువంటి సంగతి పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా మనకు సబ్జెక్టుకు ఒక ఉపాధ్యాయుడు అయితే ఉంటాడు. ఆ అంశాలని దృష్టిలో పెట్టుకొని విద్యార్థి సెక్యూరిటీ పరంగా కూడా అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకొని ప్రైవేటు పాఠశాలకు పంపిస్తున్నారు. కాబట్టి ఆ ధైర్యం గనక మనం ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇవ్వగలిగితే ఖచ్చితంగా ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి ప్రభుత్వం ఆ అంశాలపైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అక్కడ ఒక 100 మంది విద్యార్థులకు ఒక బాత్రూమ్ ఆ రకమైనటువంటి అంశాలు కాకుండా వాళ్ళకు సరిపడేటువంటి అన్ని రకాల మౌలిక వసతులు అనేటువంటివి కల్పిస్తే విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఈ రకంగా ప్రభుత్వ పాఠశాలకు పంపించడానికి మొగ్గు చూపెడతారు. అదేవిధంగా ఉపాధ్యాయులకు సంబంధించిన నియామక ప్రక్రియ కూడా వెను వెంటనే కంప్లీట్ చేస్తూ ప్రతిసారి డిఎస్సీలు అనేటువంటివి వేస్తూ ఖచ్చితంగా ఉపాధ్యాయుల సంఖ్య పెంచినప్పుడే అక్కడ తల్లిదండ్రులకు కూడా నమ్మకం అనేటువంటిది వస్తుంది. ఉపాధ్యాయులకు కూడా ఎక్కువ బర్డెన్ పడకుండా ఇక్కడ ఖచ్చితంగా మంచి కాన్సన్ట్రేషన్తో లెసన్స్ అనేటువంటివి టీచింగ్ చేయడానికి రకరకాలుగా మనం నేర్చుకున్నటువంటి బోధనా పద్ధతులను అమలు చేయడానికి ఇక్కడ అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రెగ్యులర్గా డిఎస్సికి సంబంధించిన నియామక ప్రక్రియ అనేటువంటిది జరుగుతూ ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అయితే ప్రభుత్వం ఏమంటుందంటే విద్యార్థులే లేని చోట మేము నియామక ప్రక్రియ అనేటువంటిది ఎట్లా మేము నియామక ప్రక్రియ అనేటువంటిది చేపడతాం. ఎక్కువ సారీ అండి, ఇక్కడ మనకు చాలా జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే ఒకదానికొకటి ఇంటర్లింక్ అనేటువంటిది ఉంది. మౌలిక వసతులు ఉపాధ్యాయులను ఇక్కడ ప్రభుత్వ పాఠశాలకు కేటాయించిన తర్వాత ఖచ్చితంగా తల్లిదండ్రులు పంపిస్తారు. కానీ ఇక్కడ ప్రభుత్వం కనుక చూసుకుంటే విద్యార్థులు లేరు కదా అని ఆ ఒక కారణంగా చెప్పేసి ఈ రకమైనటువంటి నియామక ప్రక్రియకు బ్రేకులు వేస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఖచ్చితంగా మనం ఆలోచించాల్సినటువంటి అంశం ఏంటి అంటే ప్రభుత్వం కూడా ఈ రకమైనటువంటి మౌలిక వసతులన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలలో ఉండేసి తగినంత మంది విద్యార్థులు మన ఉపాధ్యాయులను కేటాయించినటువంటి సందర్భంలోనే ప్రభుత్వ పాఠశాలలు అనేటువంటి మెరుగుపడడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశాన్ని ప్రభుత్వం గ్రహించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ తెలంగాణకు సంబంధించిన సామాజిక ఆర్థిక నివేదిక 2024 ప్రస్తావించినటువంటి అంశంగా మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. కాబట్టి నెక్స్ట్ మెగా DSC వేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. పెద్ద మొత్తంలో టీచర్ల భర్తీ ప్రక్రియ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కేవలం టీచర్ల భర్తీ ప్రక్రియ మాత్రమే చేస్తే సరిపోదు, ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలని మెరుగుపరచాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మౌలిక వసతులు ముఖ్యంగా కల్పించాల్సినటువంటి అవసరం అయితే ప్రభుత్వానికి ఉంటుంది అనేటువంటి అంశాన్ని మనము ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఇక ఆంగ్ల మాధ్యమం పెట్టినా కూడా ప్రైవేటు బడుల్లో ఆంగ్ల మాధ్యమం ఉండడంతోనే విద్యార్థుల తల్లిదండ్రులు అటువైపు మొగ్గు చూపుతున్నారని ప్రభుత్వ పాఠశాలలోనూ ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టాలని ఉపాధ్యాయ సంఘాలు ఎన్నో ఏళ్లుగా డిమాండ్ చేస్తున్నాయి. దాంతో ప్రభుత్వం 2022-23 విద్యా సంవత్సరం నుంచి దానికి శ్రీకారం చుట్టింది. అయినా విద్యార్థుల సంఖ్య అనేటువంటిది పెరగలేదు. గత సంవత్సరం ప్రభుత్వం కనుక చూసుకుంటే మండల జిల్లా పరిషత్ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య దాదాపు 18.50 లక్షలకు మించలేదు. అయితే ఇక పాఠశాల విద్యాశాఖ పరిధిలోని కేజీబీవీలు, మోడల్ స్కూళ్ళు, జనరల్ గురుకులాలు, అర్బన్ రెసిడెన్షియల్ స్కూళ్ళకు సంబంధించి వీటన్నిటిని కలుపుకుంటే 23.07 లక్షల మంది పిల్లలు ఉన్నారు. అది రాష్ట్రంలోని మొత్తం విద్యార్థుల్లో చూసుకుంటే 39.1910% మాత్రమే అనేటువంటి అంశము. ఈసారి 1వ తరగతి జూన్ నెలాఖరు వరకు అయితే 70,000 మంది మాత్రమే చేరారు. మొత్తానికి ఆగస్టు నెలాఖరు వరకు లక్ష దాటకపోవచ్చని అంచనా వేస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో చేరినటువంటి పిల్లలను వారి తల్లిదండ్రులు 1వ తరగతి మాత్రం ప్రైవేటు పాఠశాలలకు పంపిస్తున్నారు అని కరీంనగర్ జిల్లా ప్రధానోపాధ్యాయుడు ఒకరు ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్థికంగా ఇబ్బంది లేని వారు ప్రైవేటు బడులకు పోతున్నారని, మిగిలినటువంటి వారిలో కొంత ప్రతిభ కలిగినటువంటి వారు గురుకులాల్లో చేరుతున్నారని, ఇక మిగిలినటువంటి వారు పాఠశాలలో విద్యాశాఖ పరిధిలోని బడుల్లో ఉంటున్నారని ఉపాధ్యాయులు అయితే చెప్తున్నారు. అయితే ఇక్కడ అప్పో సొప్పో చేసి తమ పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలలో చదివిస్తున్నటువంటి పేదలు పెద్ద సంఖ్యలోనే ఉన్నారు. కారణాలు చెప్పుకున్నాం కదా, ఒకటి ఆంగ్ల మాధ్యమం అనేటువంటిది ఒకటి అయినప్పటికీ కూడా మిగిలినటువంటి మౌలిక వసతులు, దాని తర్వాత సెక్యూరిటీ, పిల్లలకు సంబంధించినటువంటి సెక్యూరిటీ, ఈ రకమైనటువంటి అన్ని అంశాలు, ఉపాధ్యాయుల సంఖ్య, ఈ అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ తల్లిదండ్రులు ఇబ్బంది అయినప్పటికీ కూడా ఆ అంశాలని పక్కన పెట్టేసి ఖచ్చితంగా ప్రైవేట్ పాఠశాలలో చేర్పిస్తున్నారు. కాబట్టి అవన్నీ అంశాలు ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో ఉండాలి. ఇక్కడ గురుకులాల వల్ల కూడా ఖచ్చితంగా ప్రాథమిక పాఠశాలలో ఇబ్బంది అనేటువంటిది జరిగింది. ఎందుకంటే గురుకులాలు అనేటువంటివి ఒక 10th class నుంచి ఉంటే బాగుండేది నాకు అనిపించింది. డిగ్రీ వరకు పెట్టినా కూడా మనకు ఇక్కడ ఇబ్బంది ఉండకపోయేది. కానీ అప్ టు 10th class వరకు మనకు లేదంటే కనీసం 6th class తర్వాతనైనా గురుకులాలు ఉండేవి. కానీ ఇప్పుడు 4వ తరగతి, 5వ తరగతి వీటిల్లోనే గురుకులాల్లో పడేస్తే ఆ పిల్లలకు కూడా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి అన్ని పనులు చేసుకోవాలంటే ఆ రకమైనటువంటి ఒక అంశం వల్ల కూడా ఇక్కడ ప్రాథమిక పాఠశాలలో, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య అనేటువంటిది గణనీయంగా తగ్గుతున్నది. కాబట్టి ఇవన్నీ అంశాలని పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తరగతికి ఒక టీచరు పూర్వ ప్రాథమిక తరగతులు రాష్ట్రంలో 5800 వరకు ఏకోపాధ్యాయ ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. అలాంటి చోట్లు 5 తరగతుల వరకు 5 తరగతులకు ఒకరే ఎలా బోధిస్తారని ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు ప్రశ్నిస్తున్నారు. ప్రైవేటు పాఠశాలలో తరగతికి ఒక టీచర్ ఉంటున్నారు. ఎల్కేజీ, యూకేజీల కోసం పిల్లలు వాటిల్లో చేరుతున్నారని గుర్తు చేస్తున్నారు. తాజాగా అంగన్వాడీ కేంద్రాలను ప్రైవేటు ఇక్కడ ప్లే స్కూల్గా మారుస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడంతో పూర్వ ప్రాథమిక తరగతులను ప్రాథమిక పాఠశాలలోనే ప్రారంభించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ రకంగా అటాచ్ చేసిండ్రు కానీ దాన్ని కొంచెము ఇంకా కొంచెం పటిష్టంగా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది అనేటువంటి అంశాన్ని మనం ఈ అంశం ద్వారా చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా నెక్స్ట్ DSC ఉంటుందా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఉంటుంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ప్రకారంగా మళ్ళీ 6 నెలలకైతే ఒక TET అనేటువంటిది మళ్ళీ ఉంటుంది. TET తర్వాత మనకు DSC అనేటువంటిది వేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా చెప్పడం జరిగింది. 6,000కు పైగా పోస్టులు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ 317 జీవో వల్ల ఖాళీలు అనేటువంటివి ఏర్పడతాయి. వాళ్ళ ఆ ఇష్యూ అనేటువంటిది క్లియర్ అయితే వాటన్నిటిని కూడా కలపాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ అభ్యర్థుల డిమాండ్ని బట్టి మళ్ళీ పోస్టుల సంఖ్య ఎంత ఉంటుందో అనేటువంటి అంశాన్ని కూడా మనం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ముందైతే మళ్ళీ ఒక TET అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత డిఎస్సికి సంబంధించిన ప్రాసెస్ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇక అభ్యర్థుల డిమాండ్ని బట్టి అది మరి తొందరగా వేస్తారా, మళ్ళీ ఇప్పటిలాగానే లేట్ చేస్తారా అనేటువంటి అంశాన్ని అయితే వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కానీ ఇక్కడ డిఎస్సి అనేటువంటిది ఉంటుంది, కానీ అది ఎప్పుడు అనేటువంటి అంశాన్ని మనం క్లియర్గా చెప్పడానికి అవకాశం అయితే లేదు. డిఎస్సి కంప్లీట్ చేసుకున్నటువంటి వాళ్ళు మీకు ఏవైనా ఎగ్జామ్స్ అనేటువంటి ప్రిపేర్ కావాలి అనుకుంటే కనుక గ్రూప్ 3 ఉంది, గ్రూప్ 2 ఉంది, ఖచ్చితంగా వాటిపైన కూడా మీరు ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మిగిలినటువంటి ఇక్కడ పోస్టులకు సంబంధించిన డిపార్ట్మెంట్లో మనకు ఉద్యోగాలు పడ్డాయి. దాని తర్వాత ఎస్ఎస్సి సిజిఎల్కి సంబంధించినటువంటి వాటిలో ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి వాటిపైన కూడా మీరు దృష్టి కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఆ అంశాలన్నింటినీ కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఇక్కడ మొత్తంగా దేశవ్యాప్తంగా 44,228 ఖాళీలకు సంబంధించినటువంటి ఇక్కడ పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు అయితే చూసాం కదా. వాటికి సంబంధించి ఇక్కడ ఎప్పుడైనా కూడా తెలంగాణలో కానీ ఏపీలో కానీ 150 ఈ రకంగానే ఉండేవి. ఇప్పుడు ఏపీలో చూసుకుంటే 1355, తెలంగాణలో 981 ఖాళీలు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి ఇక్కడ అర్హత ఏంటి అంటే కట్ ఆఫ్ మార్కుల ఆధారంగా ఉంటాయి. అంటే 10th క్లాస్లో ఎవరికి ఎక్కువ మార్కులు వస్తే ఆ రకంగా మనకు దీనికి సంబంధించిన మార్కుల ఆధారంగా తీసుకునేటువంటి పోస్టులు. దీనికి కూడా ఒక ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తే బాగుండేది. ఎందుకంటే మార్కులు అంటే ఇప్పుడు కరోనా టైంలో అందరికీ 10కి 10 మార్కు పాయింట్లు వేయడం జరిగింది కాబట్టి అట్లా కొంత ఇదొక ఇబ్బందికరమైనటువంటి అంశం. ఏదేమైనప్పటికీ కూడా ఇక నోటిఫికేషన్ వచ్చింది, దానికి ఎప్పటి నుంచో ఈ రకమైనటువంటి ప్రాసెస్ అనేటువంటి జరుగుతూ ఉన్నది కాబట్టి దాన్ని మనం ఏం చేయలేం, కానీ వాళ్ళే ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఎగ్జామ్ పెడితే కనుక వాళ్ళు టాలెంట్ ఆధారంగా ఇక్కడ జాబులు <coughs> సారీ అండి, టాలెంట్ ఆధారంగా జాబులు కొట్టుకోవడానికి అవకాశం అయితే ఉండేది. కానీ ఇప్పుడైతే మనకు ఆ అవకాశం అయితే లేదు. ఇక్కడ చూసుకోవచ్చు మొత్తంగా దీనికి సంబంధించిన అర్హతలు 10వ తరగతి ఉత్తీర్ణత, ఇందులో మ్యాథ్స్, ఇంగ్లీషు, స్థానిక భాష ఉండడం తప్పనిసరి. అంటే ఏపీ తెలంగాణకు చెందిన వారు సబ్జెక్టులో 10వ తరగతి వరకు చదవాలి. ఈ సబ్జెక్టుల్లో స్థానిక ఈ అంశాలు అయితే ఉన్నాయి కదా, ఈ అంశాల్లో దీనికి సంబంధించి లాస్ట్ డేటు ఆగస్ట్ 5. మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దామనేటువంటి ఉద్దేశంలో భాగంగా మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. వయసు 18 నుంచి 40 ఏళ్ళ మధ్యలో ఉండాలి అనేటువంటి అంశం. అఫీషియల్ సైట్ ద్వారా మీరు క్లియర్ ఇన్ఫర్మేషన్ మీ కేటగిరీలో ఎన్ని ఉన్నాయో అదంతా కూడా ఇక్కడ ఈ అఫీషియల్ సైట్ ఉంది కదా, దీని ద్వారా మీరు క్లియర్గా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర గవర్నర్గా మనకు జిష్ణుదేవ్ వర్మ అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. 2018-23 మధ్య త్రిపుర డిప్యూటీ సీఎంగా ఉన్నారు ఈయన. 9 రాష్ట్రాల కొత్తగా గవర్నర్ల నియామకం అయితే జరిగింది. ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ ఖచ్చితంగా రీసెంట్గా వచ్చినటువంటి గవర్నర్ల పైన, ముఖ్యమంత్రుల పైన, మనకు ఆ ఎలక్షన్లకు సంబంధించిన పర్సంటేజ్ల పైన, ఆ సీట్లు ఏ పార్టీకి ఎన్ని వచ్చాయి అనేటువంటి అంశాలపైన కూడా రెగ్యులర్గా ప్రతి ఎగ్జామ్స్లో మనకు పోటీ పరీక్షల్లో అడుగుతున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. కాబట్టి ఈ రకంగా ముఖ్యంగా కొత్తగా వచ్చినటువంటి రాష్ట్రాలకు సంబంధించిన గవర్నర్లు, కొత్తగా వచ్చినటువంటి ముఖ్యమంత్రుల పైన కూడా మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి కొత్తగా మారినటువంటి 9 రాష్ట్రాలకు సంబంధించిన గవర్నర్లు తెలంగాణకు సంబంధించి జిష్ణుదేవ్ వర్మ, మేఘాలయ సిహెచ్ విద్యాసాగర్, రాజస్థాన్కి సంబంధించి హరుబాబు కిషన్ రావు బాగ్దే, సిక్కిం ఓం ప్రకాష్ మాథుర్, జార్ఖండ్ సంతోష్ కుమార్ గాంగ్వర్, ఛత్తీస్గఢ్ రమణ్ డేకా, మహారాష్ట్ర సిపి రాధాకృష్ణన్ అనేటువంటి అంశం, పంజాబ్ గులాబ్ చంద్ కటారియా, దాని తర్వాత అస్సాం చూసుకుంటే లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య. అంటే వీళ్ళు చాలామంది పాత వాళ్ళే ఉన్నారు కానీ రాష్ట్రాలు షిఫ్ట్ అయినాయి. ఈ అంశాన్ని మీరు ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ అదనంగా మణిపూర్ కూడా బాధ్యతలు అయితే లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్యకి అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనుకు మోదీ ఫోన్ చేయడం అనేటువంటి అంశం ఇక్కడ టోటల్గా మనకి ఇక్కడ చూసుకుంటే మొత్తంగా ఒలింపిక్స్లో మెడల్ గెలిచినటువంటి దేశ తొలి మహిళా షూటర్గా రికార్డ్ అయితే సాధించడం జరిగింది. మను బాకర్ కాంస్య పథకాన్ని అయితే సాధించడం జరిగింది. ఈమెకు సంబంధించినటువంటి అన్ని అంశాలను మీరు రెగ్యులర్గా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ మధ్యలో క్రీడాకారులు, క్రీడా అంశాలు, క్రీడలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అథ్లెట్స్కి సంబంధించినటువంటి రాష్ట్రాలు, వాళ్ళు సాధించినటువంటి ఘనతలు, ఆ అంశాలపైన రెగ్యులర్గా ప్రశ్న అనేటువంటిది వస్తున్నది. 12 ఏళ్ల తర్వాత షూటింగ్లో ఇండియాకు పథకం, ఫైనల్లో రమితా అర్జున్ అనేటువంటి అంశం. ఇక్కడ చూసుకుంటే ఒలింపిక్స్లో మెడల్ గెలిచినటువంటి ఇండియా తొలి మహిళా షూటర్ ఎవరు అంటే మను బాకర్ అనేటువంటి అంశాన్ని మీరు చూడవచ్చు. ఆమెకు సంబంధించినటువంటి క్రీడకు సంబంధించినటువంటి అంశాల్లో భాగంగా కూడా ప్రశ్నలు మనకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. క్లియర్గా అవన్నీ అంశాలను మీరు రెగ్యులర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్యారిస్ ఒలింపిక్స్కి సంబంధించినటువంటి అన్ని అంశాలను మీరు రెగ్యులర్గా ఎవరైతే గ్రూప్ 2, గ్రూప్ 3 మిగిలినటువంటి పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతూ ఉన్నారో ఖచ్చితంగా వీటన్నింటిపైన మీరు ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ వెలుగు సక్సెస్లో చూసుకుంటే ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్స్ అంటూ తెలంగాణకు సంబంధించినటువంటి కొండరెడ్లు, కోలాంలు, వాళ్ళకి సంబంధించినటువంటి సంస్కృతి, పండుగలు, వ్యవసాయము, వేట, ఆహారం, ఈ రకమైనటువంటి అంశాలు ఎట్లుంటాయో అనేటువంటి అంశం పైన ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు. మన టెలిగ్రామ్ గ్రూప్లో మీకు షేర్ చేస్తాను. యునెస్కో జాబితాలో అహోం సమాధులు అంటూ రీసెంట్గా మనకు యునెస్కో జాబితాలో చేరినాయి కాబట్టి ఈ అంశం పైన కూడా అస్సాంకు సంబంధించినటువంటివి వీటిపైన కూడా మీరు దృష్టి పెట్టాలి. ఇవన్నీ కూడా మన యొక్క గ్రూప్లో మీకు షేర్ చేస్తాను, క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని చూసాం. ఇది మీకు ఉపయోగపడితే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.